నానా, నీకెందుకురా పని? చిట్టుతల్లి, హాయిగా ఇంట్లో కూర్చోకుండా గిన్నెలు ఎందుకు తోముతున్నావు తల్లి? ఏంటమ్మా? అయి ఉంటే?
టీ పొడి.
టీ పొడి. తోమవా? తోమలేవా? తోమవా? తోమితే తోమే, తోమకపోతే వదిలేసే.
తోముతా.
నీకెందుకమ్మా? లే నానా. పండు. చిట్టుతల్లి. ఒంట్లో బాలేదని ఇంటి దగ్గర ఉంచితే గిన్నెలు తోముతావా నువ్వు? చేతులు గీసుకుపోతాయి. దేవిశ్రీ. కానీ బాగా తోముతున్నావు.
ఇది తోమను.
పక్కన పెట్టే. అసలు తోమొద్దులే నువ్వు. లేమ్మా, ఇంట్లోకి వెళ్ళమ్మా. ఎండగుంది. చాలా ఎక్కువ ఎండ ఉంది. ఇగో ప్లేట్, ఈ చిన్న ప్లేట్ తీసుకో.
అది ఉంది.
మట్ట.
చిన్న మట్టుంది.
చిన్నది ఇందులో ముంచు.
అమ్మ, అది తోమను.
లేగు. లే, చేతులు కడుక్కొని ఇంట్లోకి వెళ్ళు. హాయిగా ఇంట్లో ఉండడం మానేసి.